శ్రీలత నిజస్వరూపాన్ని సీతాకాంత్కి తెలిసేలా చేసిన రామలక్ష్మి. షాక్లో శ్రీలత, సందీప్, శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీలత నిజస్వరూపాన్ని సీతాకాంత్కి తెలిసేలా రామలక్ష్మి ఏం ప్లాన్ చేసింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రామలక్ష్మి చేతికి గోరింటాకు పెట్టి గోరింటాకు ఎంతలా పండిందా అని సీతాకాంత్ ఎదురు చూస్తూ ఉంటాడు. చివరాఖరికి చేతులు చూడడంతో నేను మీ వదిన్ని ఎంతలా ప్రేమిస్తున్నానో అర్థమైందా సిరి అని చెప్పనేసరికి అర్థమవుతుందన్నయ్య, ఆ చేతులు ఎర్రగా పండడంతోటే అర్థమవుతుంది. అయినా మీరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారన్న విషయం అందరికీ తెలుసు, మీకు తప్ప అని చెప్పి సిరి వెళ్ళిపోతుంది. ఇంకా నా మనసులోని ప్రేమను చెప్పేయాలి అని చెప్పి ఇంకా రామలక్ష్మి వెనక్కి తిరిగి ఇంకా తన మనసులోని ప్రేమతో పాటు I love you అన్న విషయాన్ని కూడా చెప్పి వెనక్కి తిరిగేసరికి సీతాకాంత్ వెనకాల ఉండడు. ఎందుకంటే సీతాకాంత్ రామలక్ష్మి మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత అర్జెంట్ ఫోన్ కాల్ రావడంతో సైడ్కి వెళ్ళిపోతాడు. ఇంకా రామలక్ష్మి వింటున్నాడు కదా అని మొత్తం అంతా కూడా చెప్పుకొచ్చేస్తుంది. ఇంకా సీతాకాంత్ వచ్చి ఏంటి రామలక్ష్మి ఏదో చెప్తున్నావు, నాకు అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చి నేను పక్కకు వెళ్ళాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామలక్ష్మికి అయితే కోపం వచ్చి ఏమీ లేదులే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రోజు రాత్రికి పడుకున్న తర్వాత రామలక్ష్మికి యాగం దగ్గరికి వెళ్తూ ఉంటే ఎవరో తనని కత్తితో పొడి చేసినట్టు కలగని ఒక్కసారిగా సీత సార్ అని గట్టిగా అరిచేసరికి ఏం జరిగింది రామలక్ష్మి అని కంగారు పడుతూ ఉండగానే ఏమీ లేదు సార్, ఏదో పీడకల వచ్చిందనగానే పీడకల ఎందుకు వచ్చింది, అయినా నువ్వు ఇక్కడ కదా పడుకోవాలి, అక్కడ పడుకున్నావేంటి అని చెప్పనేసరికి మీ అమ్మగారు దూరంగా ఉండమన్నారు కదా సార్ అని చెప్పాను కానీ సరే కానీ యాగం పూర్తయ్యే వరకే కదా, సరే లెగిచి రెడీ అవ్వు యాగానికి వెళ్దామని చెప్పి రామలక్ష్మికి అయితే చెప్పడంతో రామలక్ష్మి బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. అమ్మ నాకు ఇలాంటి పీడకల వచ్చిందనగాని ఏమీ ఉండదమ్మా, అది కేడుపోవడానికి వచ్చుంటుందంతే, నీ భర్తకు నువ్వు ఉండగా ఎలాంటి హాని జరగదు, యాగానికి కదా మీ నాన్న నేను బయలుదేరి వచ్చేస్తామని చెప్పి ఇంకా రామలక్ష్మి వాళ్ళమ్మ అయితే చెప్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ రెడీ అవుతూ ఉండగా పూజ కోసమని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇంకా మెట్ల మీద నుంచి శ్రీలత పడిపోయినట్టుగా కాలు జారి పడిపోతుంది. పడిపోవడంతో యాగానికి వెళ్ళొద్దు సీతాకాంత్, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ ఇంకా సీతాకాంత్ దగ్గరే కూర్చోబెట్టుకుంటుంది శ్రీలత అయితే కూర్చోపెట్టుకునేసరికి ఏంటిది, యాగానికి వెళ్ళాలి, అమ్మకేమో ఇప్పుడు చూస్తే కాలు విరిగినట్టుంది అని డాక్టర్లతో కూడా అంతా మేనేజ్ చేయించేస్తుంది. కాలు ఇరిగిందని, బెడ్ రెస్ట్ ఉండాలని, పక్కన ఎవరొకరుండి జాగ్రత్తగా చూసుకోవాలని అన్నీ చెప్పేసరికి ఇంకా సీతాకాంత్కి అర్జెంటుగా ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. యాగం కరెక్ట్గా మధ్య పదకొండున్నర సమయానికి స్టార్ట్ చేయాలని గురువుగారు చెప్తారు. ఇది ఉదయం ఏడింటికి జరుగుతుంది. జరిగేసరికి ఇంకా ఇలా జరిగింది కదా, యాగం ఏం చేస్తాంలే అని చెప్పి సీతాకాంత్ అయితే సైలెంట్గా ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది, కావాలనే అత్తయ్య గారు కా డ్రామాలు చేసి యాగం పూర్తి కాకుండా చెయ్యాలనుకుంటున్నారని ఇంకా రామలక్ష్మి అర్థం చేసుకుంటుంది. ఆఫీస్ నుంచి అర్జెంటుగా మీటింగ్ ఉంది సార్, మీరు రావాలి అని చెప్పనేసరికి సరే అని, అమ్మ నాకు అర్జెంటుగా మీటింగ్ ఉంది, మీటింగ్కి వెళ్ళొస్తాను అని చెప్పి సీతాకాంత్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళడంతో రూమ్లో ఉన్న శ్రీలత ఇంకా అటు ఇటు తిరుగుతూ గంతులు వేస్తూ ఉంటుంది. చాలా సంబరపడిపోతుంది. శ్రీలత శ్రీవల్లి ఇద్దరు కూడా గదిలో ఉంటారు. సిరి శ్రీలతకు జ్యూస్ తీసుకో తీసుకువెళ్దామని గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి సిరి కాస్త లోపలికి వెళ్లకుండా గుమ్మం దగ్గర ఉండడంతో మంచి భలే ప్లాన్ చేశారు అత్తయ్య, మీకు కాలుకి దెబ్బ తగలకపోయినా కాలు ఫ్రాక్చర్ అయిందని డాక్టర్తో భలే నిజ అబద్ధం చెప్పించారు. ఇదంతా యాగం ఆపడానికేనా అత్తయ్య అని చెప్పాను. కానీ అంతే కదా మరి, యాగం పూర్తయిపోతే సీత రామలక్ష్మి ఇద్దరూ ఒకటైపోతారు. అలా జరిగిపోతే ఇంకా రామలక్ష్మికి పిల్లలు పుట్టేస్తే ఇంకా వాళ్ళు ఎప్పటికీ కూడా ఈ ఆస్తిని వదులుకోలేరు. అందుకోసమనే నేను నా కొడుకుకి పట్టం కట్టాలని, ఈ ఇంటిని అంతటినీ నీ చేతిలో పెట్టాలని నేను ఎలా డ్రామాలాడాను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సిరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మలో ఎంత కుట్ర ఉందా, అన్నయ్యని వదిన్ని ఒకటి చేయకుండా ఉండడం కోసమే అమ్మ ఇంత డ్రామా ఆడుతుందా, అమ్మ చాలా ద్రోహం చేస్తుంది, అమ్మ నా అన్నయ్యని మోసం చేస్తుంది అని చెప్పి వెంటనే సిరి తన ఫోన్లో ఉన్న తన ఫోన్తో అయితే ఇంకా వాళ్ళిద్దరూ లోపల ఉండడం, లోపల మాట్లాడుకోవడం అంతా కూడా రికార్డ్ చేస్తుంది. రికార్డ్ చేసి అది కాస్త గదిలో ఉన్న రామలక్ష్మికి చూపించేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. సిరి అని చెప్పనగానే నాకంతా అర్థమైంది వదిన, అమ్మే కావాలని మిమ్మల్ని ఇద్దరినీ విడదీస్తుందని, ఎలాంటి దోషం లేకపోయినా మీ ఇద్దరినీ పక్షం రోజులు కావాలనే విడదీసిందని అంతా అర్థమవుతుంది. ఈ విషయం అర్జెంటుగా అన్నయ్యకి చెప్పండి వదిన అని చెప్పనగానే అన్నయ్యకి చెప్పినా మీ అన్నయ్య నమ్మరు అని చెప్పనేసరికి ఎలా అయినా సరే ఖచ్చితంగా యాగం జరగాలి వదిన, ఈ వీడియో అన్నయ్యకి చూపిస్తేనే యాగానికి మిమ్మల్ని అన్నయ్య తీసుకువెళ్తారు, లేదంటే వాళ్ళ అమ్మ కోసం అమ్మ కోసం ఎంతకైనా తెగిస్తారు అన్నయ్య అని చెప్పనేసరికి సరే అయితే అని నీ ఫోన్ నుంచే పంపించి సిరి అని చెప్పనేసరికి సరే అని తన ఫోన్ నుంచే సీతాకాంత్కి ఆ వీడియోని పంపిస్తుంది. ఇంకా మీటింగ్లో ఉన్న సీతాకాంత్ కాస్త సిరి ఏదో వీడియో పంపించినట్టుందే అని చెప్పి ఇంకా మీటింగ్ పూర్తవ్వడంతో ఆ వీడియో చూస్తాడు. వీడియో చూడడంతో ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సీతాకాంత్. అమ్మ ఎంత కుట్ర చేస్తుందా, నన్ను రామలక్ష్మిని విడదీయడానికి కావాలనే కాలుకి దెబ్బ తగిలినట్టు నాటకమాడి ఈ యాగం జరగకుండా ఆపేసిందా, ఖచ్చితంగా ఈ యాగం జరగాలి అని చెప్పి వెంటనే రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు సీతాకాంత్. రామలక్ష్మి, గురువుగారికి ఫోన్ చేశాను, యాగానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారంట, నువ్వు రెడీ అయ్యి బయటికి వచ్చేసే, నేను మన ఇంటి బయటే ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పనేసరికి ఇంకా మారు మాట్లాడదు రామలక్ష్మి. సరేనండి అని చెప్పాను కానీ ఏమన్ ఏంటవుతున్నా అన్నయ్య ఫోన్ చేశారా అనగానే అవును యాగానికి రెడీ అవ్వమన్నారు, అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారంట, నన్ను ఇంటి బయటికి వచ్చేయమన్నారనగానే వెళ్ళొదినా వెళ్ళు, ఎవ్వరికీ చెప్పకు, ఖచ్చితంగా యాగం జరగాల్సిందే, నువ్వు అన్నయ్య ఒకటి కావాల్సిందే, మా అమ్మ ఇంత కుట్ర చేస్తుందని కలలో కూడా అనుకోలేదు, అన్నయ్యని నిన్ను విడదీస్తుందని నేను అస్సలు ఊహించలేను, పైకి ఎంతో ప్రేమన్నట్టు నటిస్తూ ఎంత డ్రామా చేస్తుందనుకోలేదు అని చెప్పి ఇంకా సిరి అయితే గబగబా రామలక్ష్మిని రెడీ చేసి ఇంకా రామలక్ష్మి వెళ్ళొదునా అని గేట్ బయటకు అయితే తీసుకొస్తుంది. అమ్మ సిరి వెళ్ళొస్తాము, నువ్వు వస్తావా అని చెప్పాను కానీ లేదులే అన్నయ్య, నువ్వు వదిన వెళ్ళి యాగం పూర్తిగా సక్రమంగా పూర్తి చేసుకుని రండి, ఇంకా మీ ఇద్దరిని ఎవరూ విడదీయలేరు అని చెప్పి ఇంకా సిరి అయితే వాళ్ళిద్దరిని పంపిస్తుంది. యాగం దగ్గరికి కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో సి అక్కడ గురువుగారి దగ్గర ఉన్న ఒక శిష్యుడైతే ఈవిడికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి యాగం ఇక్కడ జరుగు మొదలయ్యిందని చెప్పాను కానీ యాగం మొదలవడం ఏంటి, సీతాకాంత్ ఆఫీస్కి కదా వెళ్ళాడు, లేదు ఇక్కడ పూజలో కూర్చున్నారు, యాగంలో సీతాకాంత్ సారు రామలక్ష్మి మేడం ఇద్దరు కూడా యాగంలోనే కూర్చున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. ఇదేంటిది, నేను యాగం జరగకూడదనే కదా నా కాలుకి దెబ్బ తగిలిందంటూ ఇంత డ్రామా ప్లే చేశాను, మరి సీతాకాంత్ నన్ను కాదని యాగానికి వెళ్ళిపోయాడా ఏంటి, ఉదయం నా ముందే కదా గురువుగారికి ఫోన్ చేసి యాగానికి రావడం లేదు అని చెప్పారు, మరి ఈలోపు సీతాకాంత్ మనసు మార్చుకోవడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇదంతా రామలక్ష్మి అక్కయ్య వల్లే జరిగింది అత్తయ్య గారు, రామలక్ష్మి అక్కయ్యే స మా బావగారిని ఏదో మాయ చేసి మభ్యపెట్టి ఒప్పించేసి ఉంటుంది అని చెప్పి ఇంకా శ్రీ శ్రీవల్లి అయితే శ్రీవల్లి అయితే శ్రీలతతో అంటుంది. మరి ఇప్పుడు సీతాకాంత్ శ్రీలత నిజస్వరూపం తెలుసుకున్నాడు కాబట్టి మరి నెక్స్ట్ ఏ విధంగా ఉంటాడు? రామలక్ష్మి మీద ఈ ఈ యాక్సిడెంట్ చేసింది కూడా వీళ్ళేనన్న విషయం నందిని నిరూపిస్తుందా? మరి అలా తెలుసుకున్న తర్వాత సీతాకాంత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.